Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Weekend వస్తే చాలు పాలకులు చెలో హైదరాబాద్. ఏపీకి ఇదేం శాపం? IT ఉద్యోగుల్లో చాలా మంది సోమవారం నుంచి శుక్రవారం మధ్యాహ్నం వరకు పనిచేస్తారు. సాయంత్రం వచ్చిందంటే వీకెండ్ పార్టీలకు లేదంటే వీకెండ్ ట్రిప్పులకు వెళ్లిపోతుంటారు. వారు హైదరాబాద్ లో ఉన్న, బెంగళూరులో ఉన్న పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఏపీ పాలకుల తీరు చూస్తుంటే అచ్చం IT ఉద్యోగుల మాదిరిగానే కనిపిస్తోంది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన కుమారుడు నారా లోకేష్, ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఈ ముగ్గురు వీకెండ్ వస్తే చాలు ఏపీని వదిలేసి చెలో హైదరాబాద్ అంటూ చెక్కేస్తున్నారు. ప్రభుత్వానికి అన్ని తామైన వారు వీకెండ్ వేళ హైదరాబాద్కి వెళ్లే బదులు వారి ఫ్యామిలీ మెంబర్సే విజయవాడ వచ్చేలా ఏర్పాటు ఎందుకు చేసుకోకూడదన్న మాట వినిపిస్తోంది. ముఖ్యమంత్రి షెడ్యూల్ అంటే దాదాపుగా ప్రత్యేక విమానాన్ని వినియోగించాల్సిందే. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సైతం ప్రత్యేక విమానాలను వినియోగించడం తెలిసిందే. ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత వీరి వీకెండ్ ట్రిప్ చిట్టా బయటకు తీస్తే ఇంతలా ప్రయాణించారా అని అనుకోకుండా ఉండలేం. వీకెండ్తో పాటు విడిగా పలు సందర్భాల్లో హైదరాబాద్కు వెళ్లిన లెక్కల చిట్టాను తీస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హైదరాబాద్కు వెళ్లే పెద్ద మనుషుల జాబితాలో ముందు ఉంటారు. ఏపీలో ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఇప్పటి వరకు ఆయన నూట నాలుగు సార్లు హైదరాబాద్కు వెళ్లి రావడం జరిగింది. ఆ తర్వాత స్థానంలో ఏపీ మంత్రి నారా లోకేష్ నిలుస్తారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు లోకేష్ ఎనభై మూడు సార్లు హైదరాబాద్ వెళ్లి వచ్చారు. మూడో స్థానంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నిలుస్తారు. సీఎం అయ్యాక ఇప్పటి వరకు ఆయన గన్నవరం నుంచి హైదరాబాద్ కు ఎనభై సార్లు ప్రయాణించారు. ఈ ముగ్గురు తమ హైదరాబాద్ పర్యటనకు ఎక్కువగా ప్రత్యేక విమానాలను వినియోగిస్తుంటారు. ఏపీ ముఖ్యమంత్రి అయ్యేవారు ఎవరైనా సరే వీక్ వీక్లోనూ వీకెండ్లోనూ విజయవాడలోనే ఉంటామన్న హామీ ఇచ్చేవారనే ఎన్నుకుంటే బాగుంటుందన్న అభిప్రాయం ఏపీ ప్రజల్లో త్వరలోనే వస్తుందంటున్నారు. వీకెండ్ వేళ వేరే ప్రాంతాలకు వెళ్లొద్దని కాదు, ప్రభుత్వ వ్యవహారాలకు సంబంధించి వారం మొత్తం పనిచేసినా చేయాల్సిన పనులు, చేపట్టాల్సిన సమావేశాలు బోలెడు ఉంటాయి. అలా అని ఆదివారాల్లో పనిచేయాలని చెప్పడం లేదు. కానీ వీలైనంతగా రాష్ట్ర రాజధాని ప్రాంతంలో ముఖ్యనేతలు ఉండడం మంచిదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. కుటుంబాలు హైదరాబాద్లో, పాలకులు విజయవాడలో ఉన్నంతకాలం షటిల్ సర్వీసు మాదిరి పక్క రాష్ట్రానికి వెళ్లి రావడం తప్పదని చెప్పాలి. ఇలా ఒక రాష్ట్రాన్ని ఏలుతూ మరో రాష్ట్రంలో నివాసం ఉంటున్న వారు చంద్రబాబు తప్ప మరెవరూ ఉండరేమో. అలాగే మంత్రివర్గంలోనూ నారా లోకేష్, పవన్ కళ్యాణ్ తీరు చూస్తుంటే ఇలా ఏ రాష్ట్ర మంత్రులు ఉండరన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.